సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు Tirupati నగరంలో ఏప్రిల్ 29వ తేదీ జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొననున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఆదివారం సిపిఎం కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వారు ఈ మేరకు ప్రకటించారు. ఉదయం 8 గంటలకు సిపిఎం కార్యాలయ ప్రాంతంలోని యశోదానగర్, సుందరయ్య నగర్ ప్రాంతాల్లో సిపిఐ అభ్యర్థి పి మురళి ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలియజేశారు. ఇండియా కూటమి అభ్యర్థి అయిన మురళి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ విజయానికి ప్రజలంతా సహకరించాలని కోరనున్నారు. సాయంత్రం 5:30 గంటలకు వేమన విజ్ఞాన కేంద్రంలో ఎన్నికలు నేటి పరిస్థితి అనే అంశంపై జరుగుతున్న సెమినార్లో ఆయన పాల్గొని ప్రసంగించనున్నారు. ఆయనతో పాటు మాజీ రాజ్యసభ సభ్యులు పి మధు కూడా పాల్గొంటున్నట్లు వారు తెలిపారు. నేడు Tirupati లో జరుగుతున్న అరాచకాలు Tirupati ప్రజలను కలవరపెడుతున్నాయని వారు వాపోయారు. తమ పార్టీ తరపున జిల్లా ఎన్నికల అధికారి అయిన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ప్రజలంతా బీవీ రాఘవులు పర్యటన కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయాలని జిల్లా ప్రజలకు వారు విజ్ఞప్తి చేశారు.
Tirupati జిల్లా కమిటీ తరపున Tirupati వేమన విజ్ఞాన కేంద్రంలో 29వ తేదీ సాయంత్రం 5:30 గంటలకి ఎన్నికలు ప్రస్తుత పరిస్థితి సంబంధించి ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు హాజరవుతున్నారు. ఆయనతో పాటు మాజీ రాజ్యసభ సభ్యులు, పూర్వ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పెనుమల్లి మధు గారు కూడా హాజరవుతున్నారు. ఈ సదస్సులో ఈరోజు దేశంలో ఎన్నికల్లో వస్తున్న అనేకమైన అనారోగ్యకరమైన లక్షణాలు, రాజ్యాంగానికి ఏ విధంగా విఘాతం కలిగిస్తున్నాయనే అంశాలన్నింటిని కూడా మొత్తం వివరించడం జరుగుతుంది. కాబట్టి విజ్ఞులైన ప్రజలందరూ కూడా ఈ సదస్సుకి విచ్చేయాలని చెప్పేసి సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇండియా కూటమి తరఫున ఇక్కడ వామపక్ష పార్టీ అభ్యర్థి పి మురళి గారు Tirupati అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు వస్తున్నారు. మాజీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి మధు గారు కూడా ఈ ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొనడానికి సుందరాయ నగరు, ఎస్ఎల్వే కాలనీ ప్రాంతాల్లో రేపు ఉదయం ఎన్నికల ప్రచార క్యాంపెయిన్ పాల్గొనడం జరుగుతుంది. దయచేసి రేపు జరిగేటువంటి ఎన్నికల ప్రచారంలో అందరూ పాల్గొని భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతున్నాం. Tirupati లో జరుగుతున్నటువంటి అరాచకాలకు ఈరోజు అన్యాయంగా, దౌర్జన్యంగా ఈరోజు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం, Tirupati ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది సరైనటువంటి కాదు. అన్ని రాజకీయ పార్టీలకు చెప్తున్నాం, ఎన్నికల నియమావళికి, నిబంధనకి, ఎన్నికల కమిషన్కి ఆదేశాలకు అనుగుణంగా ప్రచారాలు చేసుకోవాలో తప్ప మీరు పోటాపోటీగా ఈరోజు కక్షలు పెట్టుకొని ఈరోజు దౌర్జన్యంగా ఒకరి మీద ఒకరు ఇటువంటి సంఘటనకు పాల్పడడం సరైనటువంటి కాదు. కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకొని ఇటువంటి సంఘటనల మీద కఠినంగా వ్యవహరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.